ఏమైంది చెప్పే? ఏమైంది గొర్రె?
పాలు చీకలేదు, పాలు చీకలే.
ఎప్పుడు?
నిన్న నాదిరి చీకలే. పట్టుకొచ్చిన, సూది ఇవ్వమన్నా. రెండు సూదులు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత తీసుకుని పోయినా. గుర్రాల్లో తీసుకుని పోయినా. పోయినాక ఈ గడిగడ పోగానే అయితే కింద మీద చేసింది.
ఏమైంది ఫస్ట్ అన్న దీనికి గొర్రెకు?
ఏమని తెలియదు బా మనకు. పాలు చీకలే, తల్లితో పాలు చీకలే. సూది ఇస్తే చిక్కితే మనం దాగాన కొట్టుకుపోమా పిల్లలను?
అవునవునవును.
ఆ? సూదులు ఇచ్చిండు రెండు. ఆ బంద్ కూడా ఈ బంద్ సూదులు ఇచ్చిండు. గుర్రాలు నడిచిపోయింది. గుర్రాలు నడిచిపోయింది. నడిచిపోయిన తర్వాత గడిలోకి పోగానే అయితే పండుకున్నది. లేకపోయినా సొలుకుడు సొలుకుడు పోయింది. కథం పోయి అడ్డం పడ్డది.
రోలు ఇచ్చారు సూది డాక్టరా?
డాక్టర్ ఆయన డాక్టర్ అంట నరేందర్.
ఏ నరేందర్?
ఇలా చెప్పురాసి చెప్పురాసి ఆయన డాక్టర్ అమ్మ, నాకు తెలియదు.
అదే అదే. డాక్టర్ లేకుండా అప్పుడు?
డాక్టరు ఆయన ఈయన డాక్టర్ ఏమో మరి.
అప్పుడు నువ్వు వచ్చినప్పుడు లేకుండా? నరేందర్ అంటే ఒకడే ఉండేనా?
ఆ?
నరేందర్ అంటే ఒకడే ఒక్క ఆయన ఉండేనా?
ఒక్కడే ఉండే. వాళ్ళ కొడుకేమున్నాడు, బుడ్డ పిల్లగాడు.
ఇది పొద్దున ఈడ వేసిపోతే ఇట్లే ఉన్నది ఇక.
గొర్రెలకి ఎత్తుకొచ్చిన చచ్చిపోయినాక.
ఆహా. ఆహాహా. సరే.
నువ్వు మందు ఇస్తే ఎట్లా, మంచి మంచి మందు ఇస్తే ఎట్లా చస్తుంది? ఒక దాగానే పోదాం ఇప్పుడు, ఒక ముచ్చట సపోజుగా.
అదే. అంతే అంతే.
ఒక సంటి పిల్లలు ఎత్తుకొని పోతామే.
అవు.
ఆ?